ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు జన్మదినాన్ని పురస్కరించుకొని వినుకొండలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెదకాకానికి చెందిన ప్రసిద్ధ శంకర కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఈ ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. గంగినేని ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు, ఆయన సతీమణి ఫౌండేషన్ చైర్పర్సన్ లీలావతి, తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధర్ సంయుక్తంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆంజనేయులు మాట్లాడుతూ తన జన్మదినం సందర్భంగా ఇలాంటి ఒక మంచి సేవా కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు. పది మందికి సేవ చేయడంలో ఉన్న సంతృప్తి మరెక్కడా రాదని ఈ ఉచిత కంటి వైద్య శిబిరం మరోసారి గుర్తు చేసిందన్నారు. దేవుడు ప్రజలు ఇచ్చిన అవకాశంలో మూడవసారి ఎమ్మెల్యేగా గెలవడం ఒకటైతే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో చీఫ్ విప్పుగా కీలక బాధ్యతలు అందుకోవడం అన్ని అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ శిబిరానికి వందల మంది ప్రజలు హాజరై కంటి పరీక్షలు చేయించుకున్నారు. అవసరమైన వారికి ఆపరేషన్లకు సూచనలు కూడా అందించారు.
ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమానికి మరో అతిథిగా వచ్చినటువంటి శివశక్తి నీలాంజన్ ఫౌండేషన్ అధినేత్రి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం
కార్యక్రమానికి విచ్చేసినటువంటి వినుకొండ నియోజకవర్గం నుంచి వచ్చేసిన మీ అందరికీ
ఫౌండేషన్ గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మరి మా
మాలాంటి విద్యార్థి నాయకులపై నేను మా ఆంజనేయ గారి చీఫ్ విప్ మన వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయ మీ అందరికీ కూర్చోండి. జిల్లా వినుకొండ నియోజకవర్గ జనతా
వర్ధిల్లాలి కొమ్మాలపాటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
చంద్రబాబు గారి పాలన వచ్చిన తర్వాత రౌడీజం గూండాయిజం కనపడకుండా పోయింది. ఎక్కడైనా బ్రాంది, ఎక్కడైనా గంజాయి గుట్కాలు, డ్రగ్స్ అమ్మాలంటే వాళ్ళ గుండెలో రైళ్లు పరిగెత్తున్నాయి. దొరికారా సచ్చారే, తీసుకెళ్లి జైల్లో పెడతారు. మరి గంజాయి గుట్కాలు తాగితే పిల్లలు పాడైపోతున్నారు, యువత తప్పుదారి పట్టిపోతా ఉంది. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఉద్యోగాలు లేక టీచర్లు ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తాను ఇవ్వలేదు. అలాగే అనేక ఇబ్బందులు పడ్డారు యువత. యువత గంజాయి గుట్కాలతో, రౌడీజం గుండాయిజంతో తప్పుదారి పట్టారు. మళ్ళీ మన సంవత్సరం నుండి ఎన్డీఏ పాలన రాగానే ఎక్కడ వాళ్ళని అక్కడ గంజాయిలు అమ్మేది లేదు, గుట్కా అమ్మితే ఊరుకునేది లేదు, రౌడీజం గుండాయిజం ఉంటే మక్కలు ఎరగదంటారు. ఆ విధంగా మంచి సుపరిపాలన అందిస్తున్నారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. అలాగే తల్లికి వందనం అని ఇంతకుముందు అమ్మఒడి అయితే ఒకరికే వచ్చేది, ఇప్పుడు తల్లికి వందనం పథకం ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరు బిడ్డలకి ఇచ్చారు, నలుగురు బిడ్డలుంటే నలుగురు బిడ్డలకు ఇచ్చారు. కాబట్టి మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు అయింది అన్న వాళ్ళు ఈ ప్రభుత్వం వచ్చినాక. అలాగే తల్లికి వందనం పథకం మా మనవాళ్ళు మనవరాళ్ళకి లేదా మా పక్కింటి వాళ్ళకి అందిని తల్లికి వందనం పదమూడు వేలు ఒక్కొక్కరి అకౌంట్లో వేసారన్న వాళ్ళు, మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారన్న వాళ్ళు అందరూ ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా కోరుతున్నా. మరి మీరు అందరూ చేతులు ఎత్తారు అంటే చంద్రబాబు గారు చేసిన గొప్ప పనులు ఇవి. గత ప్రభుత్వం చేయలేని పనులు ఈ ప్రభుత్వం పది లక్షల కోట్ల అప్పుల్లో కూడా ఈరోజు చంద్రబాబు గారు ఇంత గొప్ప కార్యక్రమాలు చేశారంటే ఎంతో అధినాయం. ఆ మహిళలందరూ ఒకసారి చేతులు ఎత్తండి అమ్మా, ఆడవాళ్ళందరూ చేతులు ఎత్తండి అమ్మ. ఆగస్టు పదిహేను నుండి మీ అందరికి ఉచిత బస్సు ప్రయాణం. వచ్చే నెల పదిహేనో తారీఖు నుండి మీకు బస్ టికెట్ లేదు, ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు. జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచిత బస్సు ప్రయాణం. హైదరాబాద్ పోవాలంటే బస్ టికెట్ తీసుకోవాలమ్మా, మళ్ళీ నా పేరు చెప్పారు. జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచిత బస్సు ప్రయాణం. అలాగే ఇన్ని మంచి పనులు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు పరిశ్రమలు వచ్చినాయి. పది లక్షల కోట్లు పెట్టుబడులకి అగ్రిమెంట్లు అయినాయి. దీనివల్ల ఎనిమిదిన్నర లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ఎనిమిదిన్నర లక్షల మందికి, ఎనిమిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. అదేవిధంగా టీచర్లు ప్రభుత్వ బడిలో పాఠాలు చెప్పడానికి టీచర్లు తక్కువైతే ఐదేళ్లు గత ప్రభుత్వం నియమించకపోతే ఇప్పుడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాలు నియామకం చేస్తున్నారు. మీ ఊరు బళ్ళన్నింటిలో ఎక్కడ ఖాళీలు ఉంటే అక్కడికి టీచర్లు పంపిస్తున్నారు. రెండు నెలల్లో కొత్త టీచర్లు వస్తారు, బ్రహ్మాండంగా చెప్తారు. ఆ విధంగా టీచర్లు ఉద్యోగాలు నియమించి పెన్షన్ పెంచి, అమ్మఒడి అని ఎంత నలుగురు బిడ్డలుంటే నలుగురు బిడ్డలకి చదువుకోవడానికి డబ్బులు ఇచ్చి, ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తూ మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి జయజయలు పలకాలు కోరుతున్నా.
ప్రతి పుట్టినరోజు మీ అందరి మధ్యలో ఇలా జరుపుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది డేట్ మార్చమని అడిగినా కూడా నాకు కూడా ఇష్టం లేదు. ఎందుకంటే ప్రతి పుట్టినరోజు ఇట్లా జనాల మధ్యలో ఎప్పటికీ ఆంజనేయులు గారికి జరగాలని చెప్పి మా ఫౌండేషన్ నిర్ణయం. అలా తప్పకుండా ప్రతి సంవత్సరం రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఆంజనేయులు గారు కానీ మా కుటుంబం కానీ ఎప్పుడు కూడా ప్రజాసేవలో ముందుంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
కష్టాలు తెలిసిన వ్యక్తి, కష్టపడటం తెలిసిన వ్యక్తి, తత్పరత కలిగిన వ్యక్తి, అన్నిటికీ మించి సంపాదించిన దాంట్లో పేద ప్రజానీకానికి సహకరించాలనే గొప్ప మనసున్న వ్యక్తి పుట్టినరోజు ఈ రోజు కావటం, అది జీవి ఆంజనేయులు గారు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా, మూడోసారి శాసనసభ్యులుగా మరియు ప్రభుత్వ చీఫ్ విప్గా ఉండటం అనేది ఈ యొక్క వినుకొండ ప్రజానీకం యొక్క అదృష్టంగా మనం భావించాల్సిన పరిస్థితి. వారికి సేవ చేసే భాగ్యం కూడా ఆంజనేయులు గారికి రావటం అనేది కూడా చాలా గొప్ప విషయం అనేది కూడా తెలియజేసుకుంటూ వారికి ప్రత్యేకించి పుట్టినరోజు శుభాకాంక్షలు అనేది తెలియజేస్తున్నాను.
BHARATHA VANITHA T V.